అందరికీ నమస్కారం అండి. Welcome to Allpunyakshetralu. ఈరోజు మనం ఓంకారం గురించి తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం దైవత్వాన్ని పొందిన మొట్టమొదటి ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనమే ఓంకారం. అటువంటి గొప్పదైనటువంటి ఓంకారం నుండి మనం మన జీవితానికి సంబంధించి ఎలాంటి విషయాలు నేర్చుకోవాలి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఓంకారం అనగానే టక్కున మనం గుర్తుకు వచ్చేది త్రిమూర్తులు. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అలాగే మనం ఓంకారంలోన వినాయకుని కూడా కొలుస్తాము. ఎవరైతే ఓంకారాన్ని జపిస్తారో వారు తమ మనసును, ఆలోచనలను అదుపులో ఉంచుకోగలరని పురాణాలు చెబుతున్నాయి. ఓంకారానికి సంబంధించి పుష్పాలు కూడా వెలుగులోకి వచ్చాయండి. కేవలం యాభై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పుష్పిస్తుందంట. ఓంకారాన్ని జపించే వారికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ముందుగా నాభిలోంచి లయబద్ధంగా ఓంకారాన్ని పలికితే మనకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, అలాగే పదిహేను నిమిషాల పాటు ఓంకారాన్ని ఉచ్చరిస్తే కనుక రక్తపోటు తగ్గుతుందంటండి. అలాగే రక్త ప్రసరణ సరిగ్గా జరిగి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందంట. మానసిక అలజడి ఉన్న, అలసట ఉన్న తగ్గి ప్రశాంతత కలుగుతుంది. అలాగే ఊపిరితిత్తుల పనితీరు కూడా మెరుగుపడుతుంది. జీర్ణ ప్రక్రియ సవ్యంగా సాగుతుంది. కిడ్నీ వ్యవస్థ క్రమబద్ధంగా పనిచేస్తుంది. థైరాయిడ్ పనితీరు కూడా క్రమబద్ధంగా ఉంటుందంట. ఇదే ఓంకారంలో ఉన్నటువంటి మహత్యము. ఇదేనండి ఓంకార పుష్పం గురించి, అలాగే ఓంకారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల గురించి సంబంధించిన వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.